వెన్నెల కృష్ణకి భోజనం తీసుకువస్తుంది. ఇక కృష్ణ అయితే ప్రేమతో ఆ భోజనాన్ని తింటూ ఉంటాడు. ఇంతలో కృష్ణ దగ్గరికి వైష్ణవి వస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి వైష్ణవి అక్కడి నుండి చాలా కోపంతో వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వైషు ఎప్పుడు వచ్చింది ఇక్కడికి అని చెప్పి అనుకుంటుంది. ఇక వైష్ణవి వెళ్ళిపోతూ ఉంటే వెన్నెల వైష్ణవి ఆగు ఆగు అని చెప్పి ఆపుతుంది. ఇక వైష్ణవి ఆగగానే వెన్నెల ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వైష్ణవి ఇలా వచ్చి వెళ్ళిపోతున్నావంటే, ఆపు ఇక చాలు నీ నాటకాలు, నాకు ఒక అనుమానం వస్తుంది, నేను ప్రేమిస్తున్న వ్యక్తిని నువ్వు కూడా ప్రేమిస్తున్నావా అని చెప్పి వైష్ణవి వెన్నెలని అడుగుతుంది. అది విని వెన్నెల అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. మర్యాదగా చెప్తావా లేదా, నా మనసులో ఉన్న వ్యక్తి నీ మనసులో ఉన్న వ్యక్తి ఒక్కలే అయితే నేను అస్సలు భరించలేను, నువ్వు అలాంటి పని అస్సలు చెయ్యవు కదా అని చెప్పి వైష్ణవి వెన్నెలతో అంటుంది. అది విని వెన్నెల అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక వైష్ణవి మాత్రం లేదు, నువ్వు మాత్రం అలాంటి పని చేసావంటే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.